అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? సో, ఈరోజు సాటర్‌డే కదండీ! ఇప్పుడే లంచ్ అయిపోయింది. ఇలా కూర్చున్నాను. ఈరోజు ఒక వర్డ్ నేర్చుకుందామా? ఈరోజు వర్డ్ వచ్చేసి సస్టెయిన్ అండి. SUSTAIN sustain అంటే సపోర్ట్ అనమాట. అంటే మనకి మన లైఫ్‌లో చాలామంది ఉంటారు సపోర్ట్ చేయడానికి. బట్ ఒక పర్సన్ ఉంటారు ఏంటంటే, మన స్ట్రగుల్స్‌లో కానీ ఒక్కటి నేను చెప్పగలుగుతాను ఏంటంటే, మన ఆనందంలో వచ్చే ఫ్రెండ్స్ కన్నా, మనం బాధలో ఉండే వచ్చే ఫ్రెండ్స్ చాలా మిన్న అని చెప్పొచ్చు. అంటే because <clears throat> happiness అనేది 100 మెంబర్స్ షేర్ చేసుకోవచ్చు. బట్ సాడ్‌నెస్ అనేది ఎవరైతే షేర్ చేసుకుంటారో వాళ్ళే నిజమైన ఫ్రెండ్ అని చెప్పొచ్చనమాట. సస్టెయిన్ అంటే సపోర్ట్ అనమాట. సో, ప్రతి ఒక్కరి లైఫ్‌లో సస్టైనబిలిటీ అనేది ఉండాలి. సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ కానీ, పేరెంట్స్ కానీ ఎవరైనా ఒకళ్ళు ఉండాలి అని కోరుకుంటున్నాను. సో, ఈరోజు వర్డ్ వచ్చేసి సస్టెయిన్. అండ్ ఈరోజే నేను లైవ్ చేయడం జరిగింది. ఒకసారి ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. బట్ ఫస్ట్ లైవ్ కాబట్టి కొంచెం. సో, అండ్ మోరోవర్ నా షార్ట్స్‌లో నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను. Because music అనేది ఒక థెరపీ లాగా. మనం ఎంత స్ట్రెస్‌ఫుల్‌గా ఉన్నా కూడా అది హ్యాపీనెస్ అనేది ఇస్తుంది. ఎస్పెషల్లీ నాకు కూడా. సో, అలాంటి హ్యాపీనెస్ అనేది అందరికి ఇద్దామని నేను musics, I mean, lyrical songs ఉంటాయి కదా! అవి యాడ్ చేస్తున్నాను. అండ్ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పోస్ట్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్‌లో నాకు తెలిసిన ఇంగ్లీష్ గ్రామర్ చెప్తున్నాను. సో, ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. సో that నాకు ఇంకా ఎంకరేజింగ్‌గా ఉంటుంది. ఎడ్యుకేషనల్ వీడియోస్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి యూజ్‌ఫుల్ అయ్యేటివి అవి. సస్టెయిన్ అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మనకు కలీగ్స్ కానీ ఎవరైనా మనం ఒక వర్డ్ మాట్లాడతాము. అది అందరికి తెలిసే ఉంటుంది. కానీ తెలియని వర్డ్ మాట్లాడితే అబ్బా! తనకు చాలా ఇంగ్లీష్ వచ్చు అని అనుకుంటారు. సో, ఏంటంటే మనం కొత్త కొత్త వర్డ్స్ యూజ్ చేస్తుండాలి. ఈవెన్ నాకు కూడా ఏ వర్డ్స్ తెలీదండి. నేను సెర్చ్ చేసే పెడుతున్నాను. ఓకేనా? And thank you so much. Support చేయండి. Thank you so much అండి. బాయ్.